Hi guys, welcome to Divya Aladi Vlogs. ఈరోజు మనం కర్నాల బర్డ్ శాంక్చురీకి అయితే వచ్చాము. సో లోపలైతే ట్రెక్కింగ్కి అయితే వెళ్తున్నాం. సో ఎలా ఉంటుందో చూద్దాం పదండి.
జాగ్రత్త, నంబర్ ఉంది. तिकीट काढलं का?
ఇప్పుడు మనం Karnala bird sanctuary లోపలికి అయితే వెళ్తున్నాం. ఒక పర్సన్కి ముప్పై రూపాయల టికెట్ అయితే ఉంటుంది. టికెట్ తీసుకొని మనం లోపలికి వెళ్తున్నాం. చూడండి రోడ్ ఎలా ఉందో.
Forest officer.
ఇక్కడ టీ, కాఫీ, ఏమైనా సమ్ స్నాక్స్ తినాలనుకుంటే ఇక్కడ దొరుకుతాయి. సో మనం తినొచ్చు, కానీ నే మేమైతే అసలు ఆల్రెడీ తినేసాము. సో ఇక్కడ కొన్ని కొన్ని ఆకుల గురించి వీటి గురించి పెట్టిండ్రు వాళ్ళు. మా సాయి ట్రెక్కింగ్ కోసం అని ఒక డ్రెస్ కోడ్ అయితే పెట్టుకున్నాడు. So always he is maintaining only blue colour T shirt, black colour jeans. So నన్ను కూడా ఒక డ్రెస్ కోడ్ అయితే పెట్టుకోమని చెప్పిండు, కానీ నాకంత డ్రెస్ కోడ్ అయితే ఇష్టం లేదు. నాకు ఏది నచ్చితే అది వేసుకుంటాను. క్యాష్ తెచ్చుకొని మంచి పని చేసిన.
నేను ఎప్పుడు క్యారీ చేస్తాను, ఈ బయట పోయినప్పుడు ఎప్పుడు క్యారీ చేస్తాను.
ఓహో, అందుకేనా వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారు.
సెంచరీ.
Hey peacock, look at me. చూడు ఇటు చూడు. Hey peacock, peacock, peacock. లోపల క్యాంటీన్లో మేమైతే టీ అయితే తీసుకున్నాము. సో టీ టేస్ట్ అయితే బాగుంది. నేను టేస్ట్ చేసి అయితే చూసాను. మనం వీడియోలు తీయడానికే సగం అయిపోతుంది time. So Sai encouraging me.
And మరి అని చెప్పి ఉమెన్ ఓవర్ ఓవర్ థింకింగ్ చేయొద్దు, ఉమెన్ లిమిట్లో ఉండాలి.
ఆగు, నువ్వు చూసేటి.
ఏమున్నాయట?
ఇక్కడ నుండి మనమైతే ట్రక్స్ ఇక్కడ నుండి మనమైతే ట్రెక్కింగ్ అయితే స్టార్ట్ చేస్తున్నాము. మనకి వెనుక కనిపించేదే వే టు Karnala fort అనేది కనిపిస్తుంది వెనుక. సో ఇక్కడ నుండి మనం ఏంటంటే లోపలికైతే వెళ్ళాలి. పదండి పదండి.
ఏం వస్తున్నామంట లోపల?
అవునవును, మీరే వస్తున్నారు.
Treks begin. అద్దాలు తెచ్చుకున్నావు దివ్య?
Yes, of course.
Trek start అయింది ఇప్పుడు.
అమ్మా, చూడండి ముందు రోడ్ అయితే ఎలా ఉంది, ముందు వెళ్ళే దారి చూడండి, ముందు వెళ్ళే దారి ఎలా ఉందో. స్టెప్స్ కూడా సరిగ్గా లేవు. నేను కొన్ని వీడియోస్లో అయితే చూసిన, దాంట్లో ఏంటంటే వర్షాకాలంలో జనాలు అయితే ట్రెక్కింగ్ అయితే ఇదే ప్లేస్ నుండి చేశారు. సో అప్పుడు ఎలా వెళ్ళారో తెలీదు. మేము వర్షాకాలం అయిపోయిన తర్వాత వచ్చినాం, కానీ ఇంత ఎక్కలేకపోతున్నాం పైకి. ఇప్పుడు ఇదంతా ఎక్కాలి, ఎంత టైం పడుతుందో ఏమో తెలీదు. ఎలిఫెంటా కేవ్స్లో అంత స్టెప్స్ అయితే లేకుండే లాస్ట్ టైం వెళ్ళినప్పుడు, కానీ పక్కకు షాప్స్ ఉండడం వల్ల మేము వాటిని చూసుకుంటూ టైం అనేది తొందరగా గడిచిపోయింది. కానీ ఇక్కడ ఎలాంటివి లేవు, ఓన్లీ గ్రీనరీ మాత్రమే ఉంది కదా. సో ఈ రోడ్ కూడా జిగ్జాగ్ ఉంది చూడండి.
అందుకే వాకింగ్ వాకింగ్ అంటే ఈయన ఎందుకంట ఇదే నువ్వు ఎక్కలేకపోతే ఇంకా ట్రెక్కింగ్ తీసుకెళ్తే ఇంకేం. అసలు నేను ఇంకా మేక్ my ట్రిప్లోనే ఎక్కడో ట్రెక్స్ ఉంటాయి, సమ్మర్ ట్రెక్స్, క్యాంపింగ్స్.
ప్రతిసారి నేను ముందు వెళ్తున్నా, ప్రతిసారి సాయి ముందు వెళ్తున్నాడు, ఈసారి నేను ముందు వెళ్తున్నా. ఎవ్రీ వీడియోలో సాయి మాత్రమే ఫేమస్ అయిపోతున్నాడు. అందువల్ల నేను ఈసారి సాయితో చెప్తాను, నువ్వు ముందు వెళ్ళకు, నేనే ఫస్ట్ వెళ్తా అని చెప్పేసి. అందుకే నేను ఫస్ట్ వెళ్ళిపోతున్నా. సాయి ఈసారి వీడియో తీస్తున్నాడు. కొంచెం దమ్మొస్తుంది కానీ ఆగుతున్నా.
Come on come on come on.
పైనుండి వర్షం పడుతున్నట్టు తుంపర్లు పడుతుంది.
Yes, I can see that.
దీంట్లోకి వెళ్ళినది వెళ్ళి
ట్రైపాడా ఎందుకు?
ట్రైపాడ్ చేస్తాను.